श्री श्री चैतन्य चरितामृत आदि लीला सप्तम तो परिच्छेद काल के हम आलोचना कर चुना पंचदात्व तो गौरी हरि भगवान एक होये वो सही लीला पुष्टि जन्म तिनी विविध रूप धारण करिया कर शक्ति परिणाम किसी किसी जीव गण की सृष्टि करे तिनी लीला करिया था

पंचताप रूपे प्रकटित तो होया लीला विशिष्टता प्रदर्शन करले विचित्रता विशिष्टता कीराकम नीरसभावी व्यक्ति क्रमे सारस्य उद्देशे लीला वैशिष्टो जे धादर मध्ये रस नाही तादिके रस प्रदान करी भगवान तीनी हे रसमय सारस्य उद्देशे सावािके आर रसटा प्रदान करिवार जन्नु तिनी लीला करिया थाकेन परास्य शक्ति ही विविधैव श्रूयते उपनिषद वाक्य बोलते कि परास्य शक्ति ही विविधैव श्रूयते पराशक्ति एक वो विविध शक्ति तो रूप तिनी विभक्त होइया अथवा परिणाम होइया लीला वैचित्र प्रदर्शन करे श्रुतिर वाक्य होइते অদ্বৈজ্ঞান বস্তু বিভেদ শক্তি ভেদ নিত্যকাল অবস্থিত ভগবান অদ্বয় জ্ঞান বস্তু অদ্বয় মানে আর দ্বিতীয় বস্তু নেই সেই ভগবান শ্রুতি বাক্য অনুসারে বস্তুর একই বস্তুর বিভেদ শক্তি ভেদ নিত্যকাল অবস্থিত শক্তি ভেদ নিত্যকাল আছে একই বিদ্যুৎ শক্তি ফ্যানের মধ্যে ঢুকলে হাওয়া শক্তি রূপ পরিণত হয় আলো মধ্যে গেলে

লীলাগত বিচার দা কানোজনন প্রপঞ্চ জীব কুলকে বিভিন্ন রকমই করার জন্য তিনি এই প্রমাণটা কি হে বলছেন параস শক্তি বিবিধায় বসুর্যকে ওমাশদবাত এই ವಾক করে যায় ভগবান একি হলেন তার শক্তি বিভিন্ন রকম তিনি নিত্য ಕಾಲ অবস্থিত শক্তির মধ্যে भेद নিত্য ಕಾಲ অবস্থিত ভগবান মধ্যে ভেদ নেই কিন্তু ভগবat শক্তির মধ্যে বেদাচি কি রকম కరెంటోరం కొత్త పరిమే నూనె నుండి చలియ హానితే పరిమేదాన్ని కొత్త ఈ విధముగా భగవంతుడు ఒక్కడే ఉన్నప్పటికీ కూడా జ్ఞాన రత్వం ఒకే ఒక భగవంతుడు కానీ తన యొక్క లీలా విచిత్రత చేయడం కోసం అని చెప్పి వివిధ రకములుగా ఉంటూ ఉంటాడు ఆయన శక్తి మాత్రం మారుతూ ఉంటుంది పరాస్య శక్తి వివిధ యువసూయే పరాశక్తి భగవత్ శక్తి ఒక్కటైనప్పటికీ కూడా లీలాగత విచారము కోసం అని చెప్పి ఆయన ప్రపంచ గత విచారము అని చెప్పి వివిధ రకములుగా శక్తి ఉంటూ ఉంటుంది ఇది నిత్యకాలము కొంతకాలం ఉంది కొంతకాలం పోయేది నిత్యకాలము భగవంతు రంగులుగా ఉంటుంది పంచతత్వాత్మకం కృష్ణం భక్త రూప స్వరూపకం స్వరూపం భక్తవతార్యం నమామి భక్తశక్తికం స్వయం భగవాను కృష్ణు భగవాసిక శర్ ఫుల్ స్టేట్మెంట్ స్టేట్మెంట్కి స్వయం భగవాన్ కృష్ణ ఏశ్వర్ ఈశ్వర పరమ కృష్ణ సచ్చదానంద విగ్రహ అనాదిరాది గోవింద సర్వకారణ కారణం భగవంతుడు ఒక్కడే ఆయన ఎవరు శ్రీకృష్ణుడు ఆయనే స్వయం భగవంతుడు కృష్ణో ఏకలే ఈశ్వర్ కృష్ణ ఒకడే స్వయం భగవంతుడు అద్వితీయో ద్వితీయ వస్తున్నాయి భగవాన్ యాకి ఆరు తిని నందాత్మ నందమహారాజే చెలే రసిక శేఖర్ মানে మధ్య రోజే శేఖరమనే తారే పరిపూర్ణత నిధర్ ధనీ బలహా భగవంతుడు స్వయం భగవంతుడు కృష్ణుడు ఒక్కడే ఈశ్వరుడు మీద సేవకులు అన్నమాట ఆయన ఎవరుట అద్వితీయుడు భగవంతుడు ఒక్కడే ఇద్దరు భగవంతుడు ఒక్కడే భగవంతుడు ఆ భగవంతుడే స్వయం భగవంతుడు శ్రీకృష్ణుడు నందమహారాజు గారు అబ్బాయి ఆయన శిఖశేఖరుడు ఎక్కడ ఉందండి అంటే ఉంటుంది ఆయన నుంచి అందరూ వచ్చారు కాబట్టి భగవంతుడు కృష్ణస్తు భగవాన్ స్వయం భాగవత వాక్యం బ్రహ్మ సంహిత ఈశ్వర పరమకృష్ణ సచిదానంద విగ్రహ అనాదిరాది గోవింద సర్వకారణ కారణం కాబట్టి ఇటువంటి వెంక ఎన్నో ఉన్నాయి పుంకాను పుంకులుగా ఉన్నాయి అవన్నీ కూడా వాటిని అనుసరించి భగవంతుడు ఒక్కడే అద్వితీయుడు আইدل আনটি ব্যক্তি কে ওরও ఉండる আনন্দ মহারাজার আবাই রসিক সেকারుడు আইন রাসা دی বিলাসী ব্রজ ললনা নগর আর জতো সব দেখো তার অপরিকর এই সম্বন্ধে ভগবানের ভগবতা কৃষ্ণ ভগবতা সম্বন্ধে আগে আগে অধ্যায় পরিচয়ের মধ্যে ভালো করে আলোচনা করা হয়েছে সেজন্য এখানে আর বিপুলভাবে বলা হবে না এখন কি বলছেন রাসা আদি বিলাস সব সময় তিনি রাসা আদি মানে রাসা লীলা গোবর্ধন ধারণ লীলা মাখন সুরি লীলা অথবা গোচারং ইত্যাদি যত রকম লীলা আছে সেগুলো করিয়া থাকেন এবং বজালনা বজালনা নাগর তিনি বজ গোবীকনে নাগো নাগো বলতে নায়ক তাই তো ఆరు జకో సభదేకోరు రకం భగవత్ భగవానే పరికర చాడా కేవోనాయి కాబట్టి భగవంతుడు ఒక్కడే ఆయన ఈశ్వరుడు జతో విష్ణు వైష్ణవ్ ఓ ధామ్ సేవోపకరం జీవ్ ఓ ప్రధాన్ సకలే కృష్ణేర్ సేవక్ ఇంకా భగవంతుడు రాసాది విలాసములు చేస్తూ ఉంటాడు రాసాది అంటే రాసాదే కాకుండా గోవర్ధన లీలా గోవర్ధన ధారణము గోచారణము ఇంకా చిన్న వయసులోనట్లయితే వేన దొంగతనం చేయడము ఈ విధంగా ఎన్ని రకాల లీలలు అవన్నీ కూడా ఆయన చేస్తూ ఉంటాడు ఇంకా వ్రజగోపి గో వ్రజ గోపికలకు ఆయన రమణుడు ప్రభువు లేదా నాయకుడు ఇంకా ఈ మిగతా ఎన్ని రకాల అవతారాలు ఉన్నాయో జీవుల ఉండే మాయ కానీ ప్రధానము కానీ భగవంతుడు లోకంలో ఉండే భగవత్ పాషదులు గాని విష్ణువు గాని వైష్ణవులు గాని బ్రహ్మది అందరూ కూడా యొక్క పరికరములు సేయి కృష్ణ అవతీర్ణో శ్రీకృష్ణ చైతన్య సేయి పరికరో గణ స బుధన్ను ఏ ఈశ్వరు తత్వ చైతన్య ఈశ్వర్ ভক্ত ভাবময় তার শ্রদ্ধা এবার সেই এখন শ্রীকৃষ্ণ চৈতন্যের রূপে অবতীর্ণ হয়েছেন আ ভগবন্তুড়ে এবার শ্রী স্বয়ং শ্রীকৃষ্ণুড়ে ইপ্পুড়ু ইপ্পুড়ু মানে এখন ইপ্পুড়ু এখন কখন এপ্পুড়ু তখন অপ্পুড়ু బాగా తెలుగు విశేష భారత మధ్య బాగా తెలుగు తాగ్బేను సిగబోరేదో ఆశ్చర్యం ఆచేయనాస్తుంది గుర్రలే భారడ సంగీ జీత బాబా చెలాసు హరే కృష్ణ బాలజ తర్పరే ఆ భగవంతుడే ఇప్పుడు శ్రీకృష్ణ చదివిన మహాప్రభావు తరించాడు చెయ్యి పరికర గోణ ఎవరు చెప్పే పరికర్రభు కూడా కూడా వచ్చారట వాళ్ళు ధన్యుడు ఎందుకంటే ఈ లోకములో వచ్చారు కాబట్టి చూడ భగవంతుడు తత్వాన్ని చూడగలిగారు అక్కడ చూడలేరు ఏకల ఈశ్వరు తత్వ చైతన్యు ఈశ్వరు ఒక్క చైతన్య మహాప్రభుయే ఆయన ఈశ్వరుడు ఈశ్వరుడు శివు శివుడు కాదు ఈశ్వరుడు ప్రభువు ఈశితవ్యం అంటే ఈశ అనేటువంటి గుణములు కలిగిన ఈశ్వరుడు అన్నమాట కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు అంటే ప్రభు అంటే శ్రీకృష్ణుడే ఆయన ఇంకా ఈశ్వరతత్వం పరిపూర్ణంగా చైతన్యంలో ఉందన్నమాట అనమాట భక్తభావమై తార శుద్ధ కళేవ ఆయన భగవంతుడు భక్తభావాన్ని అంగీకరించి వచ్చాడు కాబట్టి ఆయన శుద్ధమైనటువంటి ఆ శరీరం అంతా కూడా భక్తమయముగా ఉంటుంది శ్రీ భగవాన్ కృష్ణుతిని ఎయికం চৈতন্য মহাপ্রু অবতীর্ণ হলেন তিনি ভগবান হইয়ে ও ভক্তভাব স্বীকার করিয়া অবতীর্ণ হয়েছেন বলে তার কলেবার তার শরীরটা ভক্তভাবময় কৃষ্ণ মাধুর্যের এক অদ্ভুত স্বভাব আপনা আস্বাদিতে কৃষ্ণ করে ভক্তভাব বলছে কি কৃষ্ণ মাধুর্যের একটা অদ্ভুত স্বভাব কি এটা নিজেই সেই মাধুর্য আস্বাদন করিবার জন্য লালায়ত ওই দ্বারকা নগরে যখন কৃষ্ণ একলা ঘুরতে ঘুরতে এই সেই অন্তপুরের মধ্যে মনোবয় স্তম্ভ আছে সেই স্তম্ভ মধ্যে সেই খাম্বা তার রূপ দর্শন করলেন সঙ্গে সঙ্গে মোহিত হয়ে আমার রূপটা এত সুন্দর সেই তিনি তার রূপ দেখে তাকে লোভ হয়েছে সেই রকম তার ভগবানের রূপটা శైజన్ ఆత్న ఆస్వాది కృష్ణ కొరే భక్తభావ్ చైతన్యు ఆస్వాదంట నిజే కోరివారు జు కృష్ణ కృష్ణహోయి రాజ్ ఆకలి తిను సై భావట స్వీకారు అవును తిని కృష్ణహుయేవో భక్త భావట స్వీకారు కొరియా భక్తురూపి అవతీర్ణహుయేసి చైతన్య సాయి కాబట్టి భగవంతుడి యొక్క మాధుర్యం ఎంత గొప్పదంటే ఆ ద్వారకాభములో ఆయన అంతకున్న తిరిగిగాడుచున్నప్పుడు ఆయన యొక్క అంతపురములో చక్కటి మణిమయ స్తంభములో ఉన్నాయట ఆ స్తంభములో తన యొక్క నీడను చూసుకొని రూపం ఇంత మాధు ఇంత అందంగా ఉంటుందా అందుకనే వాళ్ళు నన్ను అనుకొని తన యొక్క మాధుర్యాన్ని తాను ఆస్వాదించడం కోసము భక్త భావాన్ని ఆయన ధరించి ప్రపంచములో మహాప్రభు రూపముగా అవతరించారు సీజన్ను తిని కృష్ణహుయేవు తారు మాధుర్యట మాధుర్యట అద్భుత స్వభావ్ భగవద్ మాధుర్యే అద్భుత స్వభావం స్వభావట నిజై నిజై సేయి రూపుటి ఆస్వాదన కోరి వారి జన్ ఉత్సతబా ఆ మాధుర్ని గొప్పతనం ఏమిటంటే ఎవరి మాధుర్యమో ఆయనే ఆ మాధురిని ఆస్వాదమనుకుంటాట అది కృష్ణ యొక్క మాధుర్యానికి గొప్పతనం ఏమిటంటే ఆ మాధుర్యాన్ని తాను కూడా ఆస్వాదించ కోరుకుంటాడు అందుకని ఇప్పుడు భక్తభావాన్ని తీసుకుని ఆయన మహాప్రూహములో అవతరించాడు ইতে ভক্ত ভাব ধরে চৈতন্য গোসাই ভক্ত স্বরূপ তার নিত্যানন্দ ভাই সেই সেই জন্য পঞ্চ পঞ্চতত্ত্ব মধ্যে ভগবান তিনি নিজে ঈশ্বর হইয়েও ভক্ত ভাব অঙ্গীকার করে এসেছেন বলে তার নাম ভক্ত অবতার গৌরাঙ্গ খে ভক্ত অবতার তাই তো নিখিল মাধুর্যে মাধুর্যের আশ্রয় কৃষ্ণের এক অপূর্ব চিত্তবৃত্তি এই যে তিনি স্বয়ং বিষয় বিগ্রহ হইয়াব আশ্রয় বা পূজকের ভাব গ্রহণ পূর্বক বিষয় সেবা স্বাদনে রত তবে শ্রী চৈতন্য দেব আশ্রয় ভাবময় বিগ্রহ মাত্র নহেন তিনি স্বয়ং রূপ বস্তু ভগবান

భక్త స్వరూప్ పోతే నిత్యానంద ప్రభు లేక రూప్ట పోలి తీసే భక్తరూప్తస్వరూపు నిత్యానందభు పంచూప స్వరూపకం భక్తావతారం భక్తాఖ్యం భక్తశక్తి భక్త రూపము స్వయం భగవంతుడు చైతన్య మహాప్రభు ఇంకా భక్త స్వరూపము శ్రీమన్ నిత్యానంద ప్రభు భక్త అవతార ఆర్ ఆచార్య గోసాయి భక్తావతారం శ్రీవాసాచార్యు ఎయి తత్వ సభే ప్రభు గాయ్ ఈ మూడు తత్వములు స్వయం భగవంతుడే అని చెప్పి భక్తావతారం అద్వైత భక్తరు भक्त भाव अंगीकारिया महाप्रेश्वर सही चैतन्य महाप्रभु भक्त महा स्वरूप प्रभु महाप्रभु भाई सोदर होले भक्तवतार हो थीन, ये तीन टी भगवत तत्व चैतन्य महाप्रभु नित्यानंद प्रभु आचार्य तीन तीन ही भगवत तत्व और बोलते एक महाप्रभु আর প্রভু দুই জন দুই প্রভু সেবে মহাপ্রভুর চরণ একজন মহাপ্রভু সেই তো মহাপ্রভু আর দুই জন প্রভু নিতানন্দ প্রভু আদ্বৈত প্রভু এই দুই প্রভু সে মহাপ্রভু সেবা করিয়া থাকে তিনটি তিনজনে একই ও একজন বেশ আর দুইজন আশ্রয় বেশ হলেন মহাপ্রভু আশ্রয় হলেন నిత్యానంద ప్రభు ఆద్వైతాచారి భగవాన్ తారు విలాస్ మహాప్రభు ఆయన స్వయం భగవంతుడు భక్త రూపం అని చెప్పి చెప్పుకొచ్చారు భక్త స్వరూపము నిత్యానంద ప్రభువు ఇంకా భక్త అవతారము అద్వైతాచారులు వారు ఈ ముగ్గురు కూడా భగవతత్వమే ఒకటి సేవ్యతత్వము ఇద్దరు సేవకతత్వములు సేవ్యతత్వం లేదా విషయము చైతన్య మహాప్రభు ఆశ్రయము నిత్యానంద ప్రభు అదృవారు ఈ ముగ్గురు కూడా భగవతత్వం అనమాట ఏవం చతుర్థవో పంచమ తత్వం ఆరాధకం ఈ ముగ్గురు కూడా ఆరాధ్యులు ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా ఆరాధకులు పూజకులు లేదా ఆశ్రయం వాళ్ళెవరుట এই তিন তত্ত্ব সর্ব আরাদ্ধ করি মানি চতুর্থ যে ভক্ত তত্ত্ব আরাधक করি জানি এই তিন তত্ত্ব কি উপরে বলা হয়েছে এই তিন তত্ত্ব হল সর্ব আরাধ্য সর্ব সর্বব সর্ব আরাদ্ধ সবারে সবারের দ্বারা আরাাদিত বস্তু আরাদ্ধ বস্তু দুই আরাাদিত মানে

শুদ্ধ ভক্ত ভক্তগণ ভক্ত মধ্যে তাদের সবার গণনা শ্রীবাস পন্ডিত ইত্যাদি কোটি কোটি যারা ভগবানের ঐকান্তিক ও শুদ্ধ ভক্ত আছেন তারা ভগবানের ভক্তগণ গাদাধর পণ্ডিতাদি প্রভুর শক্তি অবতার ঙ্গ ভক্ত করি গণনজাহার আর শক্তি স্বয়ং হয়েছে রাধার অবতার গদাধর পণ্ডিত মহাপ্রভু তিনি স্বয়ং রাধা কৃষ্ণের মিল তনু হলেও গদাধর পণ্ডিত আলাদা ভগবানের শক্তি রাধা আর শক্তি অবতার যত রকম আছে শক্তি অবতার భగవా అంతరంగ భక్తు రూపే గణనా కొరాయిచే అంతరంగ భక్తులు ఇంకా భగవంతుడు శక్తి ఉంది ఆ కృష్ణుగా ఉన్నప్పుడు ఆయన శక్తి రాధాదేవి మహాప్రభుగా ఉన్నప్పుడు రెండు రకములుగా ఉంటుంది ఎందుకంటే మహాప్రభు సాక్షాత్ రాధాకృష్ణుకు మెడితు తనువు కాబట్టి ఆయనలో శక్తి ఉంది మళ్ళీ వేరుగా గదాధర పండితుడు రాధాశక్తిగా రాధా దేవిక ఆయన ఉన్నాడు ఇంకా భగవంతుడి యొక్క ఎంతమంది అంతరంగ సేవకులు ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలామంది భగవంతుడి యొక్క శక్తియే విహార్ తెలుసుకోవాలన్నమాట ప్రభురు కీర్తనో ప్రచార్ కొరేన్ प्रेम आस्वादन जासवालो या दान करे प्रेमधान hmm. चारी तत्वों या प्रभु विहार प्रचार आस्वादन गोदान महाप्रभु आया वक्त तक महाप्रभु एक तत्व तक भगवत तत्व नहीं भागवत है ना વકક રૂપ ધારણ કરે છે અને જતો ભાગવેગી છે સવાય તારા ચારિતત્વ ભગવાન એ ચારિતત્વ ની એ ભગવાન મહાપ્રભુતિ ની કી કરલેન વિહાર કરલેન પ્રચાર કરલેન આસ્વાદન કરલેન કી એ એ એમતા તિની મહાવિહાર કરે છે જીત્યો પ્રેમ પ્રચાર કરે છે પ્રેમ આસ્વાદન કરલેન ప్రేమ్ దాన కోరలే చారి జాసబార్ జాసబార్లు ప్రభుత్వ నిత్య విహార్ చైతన్య మహాప్రభుతిని ఆయన స్వయం భగవంతుడు భక్తుడుగా అవతరించాడు ఆయన మిగతా నాలుగు దత్వాలు ఉన్నాయి సారా నాలుగు తత్వాలు ఏమిటివి భక్త స్వరూపము భక్త అవతారము భక్త శక్తి భక్త ఆఖ్యము అనే భక్తులైన ఈ నలుగురు కూడా నాలుగు తత్వములనే మహాప్రభు ఈసుకుని ఆయన ఒకటి విహారము చేశాడు రెండు ప్రచారము గావించారు మూడు ఆస్వాదన ప్రేమనే ఆస్వాదన చేశారు నాలుగు ప్రేమ దానం చేశారు ఈ నాలుగు కూడా నాలుగు తత్వము దానం చేశారట జాసబా లొయ్యా ప్రభు నిత్య విహారు వాళ్ళతోటి నిత్యం విహరించేవాడు ప్రభువులు కీర్తన ప్రచారం వాళ్ళతో పాటు మహాప్రభు కీర్తనము చేశారు కీర్తన ప్రచారము చేశారు మూడవది వాళ్ళను తీసుకుని ఆయన ప్రేమను ఆస్వాదనము చేశారు అందులో కొంతమంది తీసుకుని ఆ గంభీరలో కూర్చొని లేదా మిగతా చోట్ల రాత్రి సమయంలో కొంతమంది మాత్రమే వాళ్ళతో పాటు ఆయన ఆస్వాదనము చేసేవారు ఇంకా కొంతమందితో మాత్రమే ఆయన భగవత్ ప్రేమని దానం చేశారు కాబట్టి ఈ విధముగా మహాప్రభు